హలో వ్యూవర్స్, ఈరోజు పచ్చి అరటికాయతో పొడి చేసేది చూపిస్తున్నాను. అసలు ఇది రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్న పొడి అంతా ఒక డజన్ అరటికాయలతో చేసిందే. ఇవి కూర అరటికాయలు, పచ్చివి అనమాట. అంటే నార్మల్ అరటికాయలు కూడా పచ్చిగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. సైజ్ కూడా చూడండి, మా గార్డెన్లోటివి కొంచెం చిన్నవే, మీకు మార్కెట్లో దొరికేంత సైజు కూడా కాదు. ఈ మాత్రం సైజు ఉన్న అరటికాయలు ఒక డజన్ తీసుకుని ఉంటే ఇంత పొడి వచ్చింది. ఇది అసలు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకుందామో ఒకసారి చూసేద్దాం. సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. అయితే ఇందుకోసం ఒక డజన్ అరటికాయలు అయితే తీసుకున్నాను. పెద్దవి మీరు మార్కెట్లో కొనేటివైతే అర డజన్ తీసుకోండి. ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు. స్పూన్ పెద్దది, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్, నార్మల్ స్పూన్ తీసుకున్నాను. ఇక 3 స్పూన్లు పల్లీలు అంటే శనక్కాయ పప్పులు. నువ్వులు ఇవంతా ఆప్షన్ అండి, మీ ఇష్టము, స్కిప్ చేయొచ్చు. ఒక స్పూన్ జీలకర్ర తీసుకునేసి ఫస్ట్ అరటికాయ తాట తీసి ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసేసుకోవాలి, లేకుంటే అది నల్లగా అయిపోతుంది. సో తాట మంచిగా తీసేసి ఉప్పు కలిపిన నీళ్ళల్లో ఉంచేసుకునేసేయండి. ఒక పక్క స్టవ్ పైన ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టి పెట్టుకోండి. ఎండుమిర్చి చెప్పడం మర్చిపోయాను కదా, చూస్తున్నారు, ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఒక 30-40 తీసుకున్నాను. కారాన్ని బట్టి మీరు మిర్చి తీసుకునేసేయండి, మీరు తినేదాన్ని బట్టి కూడా క్వాంటిటీ చూసుకోండి. ఇక చిప్స్ లాగా మనము ఇలా తరిగి పెట్టుకోవాలి. చిప్స్ చేసుకునేటప్పుడు ఎలాగైతే తరుగుతామో, షేప్ ఏదైనా పర్లేదు, పెద్ద పెద్దగా అయినా సరే, చిన్న చిన్నగా రౌండ్ బిళ్ళలైనా సరే, సన్నగా చిప్స్కి తరిగినట్లు ఒక క్లాత్, మంచిగా ఉతికిన క్లాత్ ఒకటి పరిచి దానిపైన ఇలా వేసేసేయండి. ఆరాలి, అది తేమ ఎక్కువ ఉంటే కొంచెం మెత్తబడిపోయే ఛాన్స్ ఉంటుంది, పొడి సరిగా రాదు మెత్తబడితే. ఇవి చిప్స్ బాగా కరకరలాడేలాగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఒక 2 అరటికాయలు అయితే ఒక్కొక్కసారి వేపేమైనా సరిపోతుంది మా ప్యాన్లో. అలా 2 కట్ చేశాను. ఒకేసారి అన్నీ కట్ చేసి ఏం పెట్టుకోవద్దు. ఇలా 2 కట్ చేసి పైన క్లాత్ వేసి కాస్త ప్రెస్ చేసామంటే పైన ఉన్న తడి కూడా అంతా అయిపోతుంది. దీనికేం ఫ్యాన్ కింద ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా వెంటనే తడి పీల్చేసుకున్నాక అవి తీసి నూనెలో వేసేయడమే. డీప్ ఆయిల్ ఫ్రై అనమాట. సేమ్ చిప్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక చిప్స్తోనే కదా ఈ పొడి చేసేది, బయట అరటికాయ చిప్స్ కొనుక్కొచ్చుకొని చేసుకుంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు. అలా చెయ్యొచ్చు, కానీ మనం ఇలా చేసుకునే టేస్ట్ అయితే రాదండి. చక్కగా ఇలా మనం ఇంట్లో ఫ్రై చేసుకొని చేస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా ఈ పాటికే ట్రై చేసుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే నేను ఎక్కడా చూసింది కాదు, నేను సొంతంగా ట్రై చేసి చాలా బాగా అనిపించే మీకు చూపిస్తున్నాను.
ఇవి ఫ్రై అవ్వడానికి అరటికాయ టైం పడుతుంది. ఈలోపు మనము ఫస్ట్ శనగకాయ పప్పులు వేయించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మంచి స్మెల్ వచ్చేలాగా వేయించేసుకుంటే సరిపోతుంది. పల్లీలు వేయించేలోపు చిప్స్ వేగిపోయాయి. ఇలా మంచిగా రెడ్ కలర్లోకి రావాలి. ఇంకాస్తుంటే మాడిపోతాయి అన్నమాట. ఆ స్టేజ్ వరకు మాడితే బాగుండదు. ఇట్లా రెడ్ కలర్లో నలిపితే పొడి పొడిగా అయిపోవాలి. చిప్స్ తెలుసు కదా మీకు, మెత్తగా లేకుండా డ్రై డ్రైగా ఎట్లా వేయించుతారో అలా అయిన తర్వాత పక్కకు తీసుకునేసి మళ్ళీ తరిగి క్లాత్తో ప్రెస్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ ఇలా వేసేయండి. పీసెస్ ఇలా వేస్తూనే ఒకసారి గరిటెతో కలిదిప్పితే ఒకదానికొకటి అతుక్కోకుండా ఆయిల్లో విడిపడతాయి. ఒకసారి విడిపడితే మళ్ళీ అతుక్కోవు. సో ఇది చిన్న టిప్. తర్వాత ఇది వేగేలోపు పక్కన మిగిలిన దినుసులన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇవి అన్నీ ఒకేసారి వేయించుకోవచ్చు మిగిలినటివంతా కూడా. ఇన్ని కొన్ని కొన్ని వేశారు కదా అనుకోవచ్చు, చాలా బాగుంటుంది పొడి. చూడండి ఎంత పొడి అవుతుందో అసలు కొంచెం ఇంగ్రీడియంట్స్తో. 50% ఇవి బ్యాళ్ళు జీలకర్ర ఇవంతా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా ఇందులోకి వేసుకోవాలి. ఎండుమిర్చి తొడిమలతోనే సహా వేయించాను నేను, గమనించారు కదా. తొడిమలతో సహా వేయించడం వల్ల మనకి మిరపకాయ తింటే వచ్చే మంట కానీ కడుపులో ఇబ్బంది కానీ రాదంట తొడిమలు వేస్తే. కాబట్టి మిరపకాయల వల్ల వచ్చే సమస్యలు, అంటే కారం ఎక్కువ తింటే వచ్చే సమస్యలు తొడిమలు కూడా యాడ్ చేయడం వల్ల రావన్నమాట. సో అందుకే నేను తొడిమలతో సహా వేశాను. ఇక అన్నీ వేయించి ఇలా పక్కన పెట్టుకున్నాను. తురిమేటప్పుడు రౌండ్ రౌండ్గా బిళ్ళలే కాకుండా ఇలా హాఫ్ కట్ చేసి అరటికాయని ఇలా కూడా పెద్ద పెద్దగా పీసెస్ వచ్చేలా కూడా ఈజీ అవుతుంది. ఇది కూడా ఇలా కూడా తురిమేయచ్చు. చూడండి ఏమి లావుది మిగలకుండా నీట్గా మొత్తం కూడా సేమ్ సైజులోకి స్లైసెస్ వచ్చాయి. చూడండి ఇక్కడ ఇది ఒక్క అంటే రెండు అరటికాయలతో ఈ మాత్రం వచ్చాయి. ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఒకటి గమనించుకోవాలి మీరు. ఇలా అయిన తర్వాత ఇదిగోండి ఒక డజన్ అరటికాయలు, అవి కూడా మా తోటలో సైజ్ చిన్నవి అరటికాయలు, డజన్ అరటికాయలతో ఈ మాత్రం చిప్స్ అయ్యాయి. ఇక మిగిలినటువంతా వేయించి చల్లారబెట్టి పెట్టుకున్నాను నేను. మిర్చి చూసుకోండి, 30-40 అలా తీసుకోండి మీరు తినే కారాన్ని బట్టి. కొంచెం చింతపండు తీసుకొని కడిగి ఆరబెట్టి పెట్టుకున్నాను స్టార్టింగ్లోనే. అది కూడా అర్ధ నిమ్మకాయ అంత చింతపండు అనుకోండి. వెల్లుల్లి 2 గడ్డలు తీసుకున్నాను, ఉప్పు తగినంత. ఇంక ఇవంతా చల్లారాయి. ఫస్ట్ మనము అరటికాయ చిప్స్ వేయించినటివి అంతా మిక్సీకి కొట్టుకోవాలి. ఇది మరీ సాఫ్ట్ పౌడర్ అవసరం లేదు, కొంచెం ఆయిల్ పీల్చి ఉంటుంది కాబట్టి అంత పౌడర్ కూడా తొందరగా అవ్వదన్నమాట. ఇలా పలుకులుగా, అంటే దీన్ని మళ్ళీ మిక్సీకి వేస్తాం కాబట్టి పలుకులుగా ఉండంగాలోనే, అంటే 80% గ్రైండ్ అయ్యే విధంగా మొత్తం వేయించి ఇలా మిక్సీకి ఆడించి వేసుకోవాలి.
చూడండి, ఈ మాత్రం పొడి అయింది. అరటికాయ డజన్ అరటికాయలతో ఇంత పొడి అయింది. ఇక మిగిలినటివి శనక్కాయ పప్పులు, ఎండుమిర్చి, మిగిలిన బ్యాళ్ళు, నువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసాము. అవి వేసి ఉప్పు కూడా వేసి, చింతపండు ఇప్పుడే వేయొద్దు, ఇవంతా వేసి పొడి చేసుకునేసేయండి. ఈ పొడి కూడా ఈ అరటికాయ పొడిలోకి యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసేసేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసి నేను మళ్ళీ మిక్సీకి వేస్తున్నాను. వెల్లుల్లి యాడ్ చేసి, మేము తెల్లగడ్డలు అంటాము, తెల్లగడ్డలు ఉప్పు యాడ్ చేసి మళ్ళీ మిక్సీకి వేస్తున్నాను. సారీ, ఉప్పు ముందే యాడ్ చేసేసాము ఎండుమిర్చి కొట్టేటప్పుడే. ఇప్పుడు తెల్లగడ్డలు చింతపండు యాడ్ చేసి వేసేస్తాను. హాఫ్ హాఫ్. మీ మిక్సీ కొంచెం పెద్ద జార్ అయితే మొత్తం ఒకేసారి కొట్టేయచ్చు, లేదా మీరు క్వాంటిటీ తక్కువ చేస్తున్నారు పొడి అంటే ఒకేసారి కొట్టేసేయండి, ప్రాబ్లం లేదు. నాకు మిక్సీ పట్టదనేసి 2 టైమ్స్కి వేస్తున్నా. సో ఇదంతా వేసి మిక్సీకి పట్టేస్తే అయిపోయిందండి. మొత్తం పొడి రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. వేడి అన్నంలోకి నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. ఇంకొక చిన్న టిప్ చెప్తాను. కొందరికి ఇలా కారం పొళ్ళు అంటే కూర కారం పొళ్ళల్లో ఇది తాలింపులకు వేసుకోవచ్చు, అన్నంలో కలుపుకొని తినచ్చు. వీటిల్లో కొద్దిగా బెల్లం వేసే అలవాటు ఉంటుంది పెద్దవాళ్ళకి, చాలా మందికి ఆ ఘాటు తగ్గుతుందంటారు కారంలోది. అలా కొద్దిగా బెల్లం వేసుకుని తినేవాళ్ళైతే అరటికాయలు మరీ పచ్చివి కాకుండా ఒక 2 డేస్ 3 డేస్ ఉంచి కొద్దిగా మెత్తబడుతుంది కదా తాట, మాగుతుందేమో అన్నట్టు, అలాంటి టైంలో చేశారంటే కాస్త స్వీట్నెస్ కూడా వస్తుంది అరటికాయది. అప్పుడు మీరు బెల్లం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, అది సరిపోతుందన్నమాట. కమ్మగా మిరపకాయలు ఎక్కువ వేసినా కూడా పెద్ద అనిపించదు. ఇందులోకి మిరపకాయలు ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది. సో చాలా టేస్టీగా అసలు ఈ పొడిని చూస్తే మీకేమనిపిస్తుంది, ఎక్కువ పప్పులేసి ఏదో నామమాత్రానికి అరటికాయ వేసి చేసినట్టే అనిపిస్తుంది కదా. సో మొత్తం కూడా ఇందులో ఒక 10% కూడా పప్పులు అనేటివి లేవు, ఒక 5% మాత్రమే ఉన్నాయి, మిగిలిందంతా అరటికాయే. అంత టేస్టీగా ఉంటుంది. ఇది నిలువ కూడా నార్మల్ పొళ్ళలాగే నిలువ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా నెలలు నెలలు నిల్వ ఉంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. లాస్ట్లో ఉప్పు కొంచెం అటు ఇటు అయినా కూడా ఇప్పుడైనా కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదా మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకునేసి మిక్సీకి ఆడించుకునేయచ్చు. ఒకవేళ ఉప్పు ఎక్కువ వేసామనిపిస్తే ఇంకొన్ని పల్లీలు, లేదా ఓపిక ఉంటే ఇంకా 2 అరటికాయలు, ఇంకా 2 మిరపకాయలు కూడా వేయించుకునేసి కలుపుకోవచ్చు అనమాట. నష్టం ఏం లేదు. చాలా టేస్టీగా చూడండి సైజు ఎంత చిన్న చిన్ని అరటికాయలో, ఒక డజన్ అరటికాయలతో ఇంత పొడి హాఫ్ కేజీ పైనే వచ్చేసింది, ఇంకా ఎక్కువే ఉంటుంది పొడి. చాలా టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చిప్స్ వేయించడమే లేటు, పొడి మిగిలిన ప్రాసెస్ అంతా చాలా సింపుల్. వేడి వేడి అన్నంలోకి పొడి వేసుకొని తింటే ఆరోగ్యము, ఫైబరు, విటమిన్స్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. చాలా హెల్దీ కూడా. ఇంకా మీకు ఆప్షన్ అనమాట, పప్పులు ఎక్కువ వేసుకోవచ్చు, నువ్వులు ఎక్కువ వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇదంతా మీ ఆప్షనే, మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. వెల్లుల్లి స్మెల్ ఎక్కువ నచ్చకుంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు, మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు. సో ఇది ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది వాళ్ళ వీడియో. మంచి మంచి హార్వెస్ట్ వీడియోస్తో, కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much for watching. Bye.